ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు, కీర్తిస్తున్నప్పుడు, స్తుతిస్తున్నప్పుడు చాలా మంది గిట్టదు, చాలా మంది కోపం. వీళ్ళకి ఎప్పుడు పిచ్చి పట్టింది, ఎప్పుడు ఆరాధిస్తూనే ఉంటారు, ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగే ఒక తల్లి ఇంట్లో బాగా స్తుతిస్తూ ఉంటే, ఆరాధిస్తూ ఉంటే తన కుమారుడికి నచ్చలేదంట. నచ్చకుండా మరి ఏం చేశారు తెలుసా? ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. 37వ కీర్తన 4వ వచనం, యెహోవాను బట్టి సంతోషించు, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ తల్లి ఎప్పుడు మరి దేవుణ్ణి కీర్తిస్తా, దేవునిలో సంతోషిస్తా ఉంటే తన ఇంట్లో కుమారుడికి పిచ్చి కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఇంట్లోంచి పారిపోయాడంట. పారిపోయి బాబు పార్క్కి వెళ్తే అక్కడ కూడా ఆరాధిస్తా ఉన్నారంట. మరి ఇంకో చోటుకి వెళ్తే అక్కడ కూడా ఆరాధనే, అక్కడ కూడా బైబిల్ వాక్యాలే. ఏంటి ఈ పిచ్చి, ఎక్కడికి వెళ్ళినా మరి వీరిగోలే ఉన్నట్టుగా ఉందని ఒక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇక్కడ మరి దేవుణ్ణి ఆరాధించని వారు, మరి ఆరాధించేవారు ఉండని చోటేది, దేవుని స్తుతించేవారు ఉండని ప్లేస్ ఏదో చెప్తే నేను అక్కడికి వెళ్ళి కూర్చుంటాను, నేను ప్రశాంతంగా వీళ్ళ పాటలు ఈ వాక్యాలు నేను వినలేకపోతున్నానని అడిగాడంట. అవునా, అలాగైతే నరకానికి వెళ్ళని చెప్పాను. నరకంలో అయితే దేవుని ఆరాధన ఉండదు, నరకంలో అయితే దేవుని స్తుతి ఉండడు, దేవుని స్తుతించని వారందరూ అక్కడ ఉంటారు, అక్కడికి వెళ్ళమని చెప్పాడంట. అతనికి భయం కలిగిందంట. అంటే దేవుని స్తుతించకపోతే, దేవుని ఆరాధించకపోతే, దేవుని మాట వినకపోతే పాతాళానికి వెళ్ళిపోతారా అమ్మో అని పరిగెత్తుకుంటూ తల్లి దగ్గరికి వెళ్ళి నేను కూడా చర్చికి వస్తానని చెప్పి అప్పటి నుంచి భయభక్తులు కలిగి దేవుని నడుస్తున్నాడు. చూడండి, కొంతమందికి ఎట్లుంటుంది కోపం. ఇశ్రాయేలు ప్రజల మధ్యలో దాతాను, కోరహు, అబీరాము గుంపు ఉండేది. వీళ్ళంతా కలిసి దేవుని ఆరాధిస్తూ ఉంటే ఈ ముగ్గురు గుంపు కోపంతో మండిపోయేది. అందుకే దేవుడు వారిని ఆ మూడు గుంపులను అక్కడికక్కడే భూమిని ఎరవిడిచి బ్రతికి ఉండగానే పాతాళంలో కూల్చేశాడు. రోజు నీ ఇంట్లో ఆరాధన ఉందా? నీ ఇంట్లో దేవుని స్తుతి ఉందా? నీ ఇంట్లో దేవుని గురించిన వాక్య వెలుగు ఉందా? అలా లేకపోతే పాతాళం నీ ఇంటికి కూడా వస్తుంది. జాగ్రత్త. ఎల్లప్పుడూ దేవుని స్తుతించండి, ఆయన మహింపరచండి, ఆయన వాక్యానుసారంగా మీ బ్రతుకు మార్చుకొని నడవండి. అప్పుడు దేవుడు అన్ని విషయాల్లో నిన్ను కాపాడతాడు, అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదిస్తాడు. అటువంటి కృప మీ అందరికి అనుగ్రహించి ప్రభువే మీ అందరిని నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు దైవ భయం కలిగి ఉండాలి ప్రభు. నీ మాట వినేవారుగా ఉండాలి. ప్రతి హృదయంలో నీ ఆరాధన ఉండాలి. అప్పుడు ఏ కీడు ఆ కుటుంబానికి కానీ ఆ బిడ్డలకు కానీ రానే రాదంట. అటువంటి భయభక్తులు ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఆశీర్వదించును గాక. ఆమేన్.